బక్రీద్ పర్వ దినాన్ని పురస్కరించుకుని నగరంలోని వారాశ్రమి దర్గాను పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాక్ రెడ్డి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆర్ రామ్నారాయణ రెడ్డి రాష్ట్ర మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి బొంగులు నారాయణ సందర్శించారు దర్గాలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న అనంతరం ముస్లిం సోదరులను ఆలింగన చేసుకుని ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు అందరి సహకారంతో భవిష్యత్తులో బారాషాహి దర్గా అభివృద్ధికి కృషి చేస్తామని వెల్లడించారు బక్రీద్ పర్వ దినాన్ని పురస్కరించుకుని నగరంలోని వారాశ్రమి దర్గాను పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆర్ఎం రామనారాయణ రెడ్డి రాష్ట్ర మున్సిపల్ అభివృద్ధి శాఖ మంత్రి బొంగులు నారాయణ సందర్శించారు దర్గాలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న అనంతరం ముస్లిం సోదరులను ఆలింగన చేసుకుని ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు అందరి సహకారంతో భవిష్యత్తులో బారాషాహిద్దర్గా అభివృద్ధికి కృషి చేస్తామని వెల్లడించారు

ఈరోజు వీళ్ళకి పండుగ దర్గాకి వచ్చి ఈరోజు చాలా సంతోషంగా ముస్లిం సో అందరూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటారు ఈ దర్గా ఈ డెవలప్ చంద్రబాబు నాయుడు టైంలో జరిగింది ఆ తర్వాత ఇక్కడ రూపాయలు కూడా మీద ముస్లిం కలిగారు ఇక్కడ ఈ ఎటువంటి డెవలప్మెంట్ ఫ్యాక్టి ఏదన్నా కావాలన్నా మీకు ఈరోజు

ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జిల్లాలో సీనియర్ మంత్రి అయినటువంటి బొంగూరు నారాయణ గారు మా అజీజ్ బాయ్ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం ఈ పండుగ శుభ సందర్భంలో వారందరికీ మేలు కలగాలని అలా వారందరికి కూడా మన స్ఫూర్తిగా గతంలో అనేక సందర్భాల్లో బీజ్ నమాజుల్లో ఈ యొక్క ఈద్గా ప్రాంతానికి వచ్చింది ఇక్కడ అనేక సార్లు ప్రార్థనలు చేశాం బారాషాహీ దర్గా ఉత్సవాల్లో కూడా అనేక సందర్భాల్లో మరి ముఖ్యంగా మా కుటుంబంలో వివేకానంద వివేకానందరెడ్డి గారికి ముస్లిం సోదరుల పట్ల ఆ కుటుంబాల పట్ల ప్రత్యేకమైన అభిమానం ఉండేది ఈ యొక్క డెవలప్మెంట్లో ఆయన పాత్ర మొదట్లో చాలా ఉండేది అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి నిధులు కూడా మంజూరు చేయించడం కూడా జరిగింది తర్వాత అజీజ్ బాయ్ గారు మేయర్గా రావడం నారాయణ గారు మున్సిపల్ మంత్రి గారు రావడం ఇంకా దీన్ని అభివృద్ధి చేసేదానికి మంచి అవకాశాలు మెరుగుపడ్డాయి ఈ రోజు ఇంకా కూడా చేయాల్సింది గతంలో ప్రారంభించిన అభివృద్ధి కార్యక్రమాలు అలాగే నిలిచిపోయిన ఇవాళ అందరం కలిసి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మరింత అభివృద్ధి ఈ యొక్క బారాషాహి దర్గా ప్రాంతాన్నంతా ఈద్గా ప్రాంతాన్నంతా కూడా ముస్లిం మైనారిటీ సోదరులకు భవిష్యత్తులో మరింత మెరుగైనటువంటి వసతులు సేవలతో చేయడం అభివృద్ధి చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి తరఫున ప్రభుత్వం తరఫున మా అందరి తరఫున బక్రీద్ శుభాకాంక్షల్ని సోదరులకు సోదరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ముస్లిం సోదరి సభ్యులతో ఆరోగ్యం తొలగాలని బాగా కోరుకుంటున్నాను ఈరోజు నేను మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు ఎంపీ వేమురెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాజీ మున్సిపల్ మేయర్ హజీష్ గారు మాజీ చైర్మన్ శ్రీనివాస్రెడ్డి గారు ఇక్కడికి యాక్చువల్ గా ఈ మహారాష్ట్ర ఆగ్రహా దగ్గర ఈ యొక్క అలా యొక్క ఆస్తిని చూసుకోవడానికి వచ్చాము అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మేయర్గా అజీజ్ ఉన్నప్పుడు అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరిగింది ఈ యొక్క ఒక ఘాటు కానీ ఇక్కడ యాక్చువల్గా ఒక బిల్డింగ్ కట్టడం కానీ టాయిలెట్స్ పర్మనెంట్గా యాక్చువల్గా మహిళల కొన్ని స్నానాలు చేయడానికి సపరేట్గా ఏర్పాటు అదేవిధంగా రోడ్లు చాలా చక్కగా చేసాం అయితే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి రాబోయే ఐదు సంవత్సరాలకు ఖచ్చితంగా ని మన మంత్రి రామారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారు ఈ యొక్క కాన్స్టిటెన్సీకి శ్రీధర్ గారు ఎమ్మెల్యే శ్రీరెడ్డి గారు ఎంపీ గారు అందరం కలిసి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారిని అడిగి ఇక్కడ కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేసి వన్ ఆఫ్ ది బెస్ట్ ప్లేస్ చేస్తామని